నేను మీ Crazy Kiran. నిన్నటితో అయితే పండగ సంక్రాంతి అయిపోయింది. చాలా మంది చాలా దిగులుగా ఉంటారు, కానీ మేము నెక్స్ట్ డే కూడా పండగ చేసుకుంటాం. మేమైతే మా ఫ్యామిలీతో ఇక్కడ మా పక్క విలేజ్ కురుంపురం అయితే వెళ్తున్నాం. సో మా వాళ్ళు చూడండి ఎడ్ల బండి మీద ఎలా వెళ్తున్నారు. అంతాక్షరి అయితే ఆడుకుంటున్నారు. ఒక అరగంట జర్నీ పడుద్ది కురుంపురం ఏటి వరకు వెళ్ళేసరికి. సో వాళ్ళు ఏ పాటలు పాడుతున్నారో చూపిస్తా చూడండి. రెడీ రెడీ రెడీ, సాంగ్ పాడాలి. దెబ్బలు పడతాయి రో రాజా, దెబ్బలు పడతాయి రో. కిసిక్ పాడండి. చూసారు కదా ఎంత ఎంజాయ్ చేస్తున్నారు, మామూలుగా ఉండదు మా వాళ్ళతోనే. ప్రతి ఒక్క విలేజ్ లో ఇలాగే ప్రతి ఒక్క ఫ్యామిలీకి చాలా మంది పెద్ద ఫ్యామిలీ ఉంటాయి, చిన్న ఫ్యామిలీ ఉంటాయి. చాలా మంచిగా సరదాగా ఎక్కడైనా ట్రిప్లకు వెళ్ళేటప్పుడు ఇలా ఎంజాయ్ చేస్తుంటారు. చూడండి చుట్టూ లొకేషన్ కూడా చాలా బాగుంది. ఏదైనా పల్లెటూరు వెదర్ చాలా బాగుంటది, ప్రశాంతంగా ఉంది. ఇంకా ఇప్పుడు ప్రెసెంట్ అయితే కార్లు, బైకులు ఇలా బస్సుల మీద వెళ్తున్నాం. కానీ మన పూర్వకాలంలో ఇదే మనకి రథం అనమాట, ఎడ్ల బండి. చూడండి మా నాన్న తోలుతున్నారు. చూడండి ఎంత స్పీడ్ వస్తున్నాయి ఎద్దుల బండి. ఇలాంటి ఫీల్ ఎప్పుడూ రాదు. మనం ఎంత పెద్ద కాస్ట్ బండి కొన్నా ఈ ఎడ్ల బండి మీద వెళ్ళే అంత ఫీల్ రాదు అనమాట. చాలా నేచురల్ గా చాలా మంచిగా అనిపిస్తుంది మన మనసుకు కూడా, చాలా ప్రశాంతంగా ఉంటది. మా వాళ్ళు అయితే చాలా రోజుల తర్వాత ఎడ్ల బండి ఎక్కారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో మేము ఇంకా జర్నీ ఇంకా పావు గంట ఉంటది కురుంపురం ఏటికి చేరుకోవడానికి. సో కురుంపురం అడ్డు దగ్గర ఈ చెట్టు దగ్గర అనేది రాళ్ళు వేస్తారు. ఎప్పటి నుంచి నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, రాళ్ళు వేస్తే మంచి జరుగుద్దని ఇక్కడ నమ్మకం అనమాట. సో మేము మా వాళ్ళు, మా అన్నయ్య, పెదనాన్న వాళ్ళు అలా మొక్కుతున్నారు చూడండి, చాలా మంచి జరుగుద్ది. ఇలా మా వాళ్ళు ఎడ్ల బండి మీద కూడా వచ్చేసారు. ఇక్కడ ఒకసారి మొక్కండి, ఇదా చెట్టుకి మొక్కండి, దండం పెట్టండి. తల్లి ఉంది, సో ఒకసారి దండం పెట్టుకోండి. అయితే ఫైనల్ గా ఇక్కడ మన కురుంపురం ఏడు దగ్గరికి అయితే వచ్చాం, శివాలయం దగ్గర. కానీ ఇక్కడ అసలు వాటర్ అనేది ఫ్లో అవ్వట్లేదు. పిల్లలు ఆడుకోవడానికి, అలాగే మన ఫ్యామిలీ మెంబర్స్ లేడీస్ ఆడుకోవడానికి స్నానాలకి అసలు బాగోలేదని మేము ఇప్పుడు కిందకి వెళ్తున్నాం అనమాట. మీరు చూసుకోవచ్చు, అది మన ఇక్కడ కురుంపురం ఏటొడ్డున ఉన్న శివాలయంలా ఉంది. సో అక్కడైతే స్నానాలకు బాగోలేదని చెప్పి మేము ఇప్పుడు కిందకి అయితే ఈ రోడ్డుని బయలుదేరుతున్నాం. ఏం చిన్నా ఏదో మా బ్రదర్ ఫార్మాలో ఎంప్లాయ్ అంటే అక్కడ అన్నయ్య ఎరిగి చూస్తారు, మా ఫ్రెండ్స్ అడుగుతారని అంటున్నాడు. పేరు శ్రావణ్. చాలా చిన్న రోడ్డు చూసారు కదా, అంటి తోటలు ఉన్నాయి చుట్టూ. వెదర్ అయితే చాలా బాగుంది. విలేజ్ చూడండి, అంటికెళ్ళు కూడా ఉన్నాయి, తాటి చెట్టు, కొబ్బరి చెట్లు.
మిరప తోట అన్న కొబ్బరి చెట్టు,
సో లొకేషన్ అయితే ఒక కేరళ, అలాగే మన అటు గోదావరి జిల్లా సైడ్ ఎలా ఉంది, అలాగే మన విజయనగరం జిల్లాలో కూడా అలానే ఉంది. టర్నింగ్లు ఉన్నాయి ఈ రోడ్డు మీద అయితే చాలా జాగ్రత్తగా వెళ్ళాలని చెప్తున్నారు అందరూ.
చూడండి, ఇంకా మా ఎడ్ల బండి అయితే ఇంకెక్కడ ఉందో. మేమైతే ముందు స్కూటీ మీద వెళ్తున్నాం, ఏరు చూస్తున్నాం ఎక్కడ ఏటొడ్డు అంతా స్నానాలకి ఆడుకోవడానికి బాగుంటదని మా ఫ్యామిలీకి. ఇది చూడు, జొన్న అనేది.
జొన్న.
సో జొన్న వేసారు. ఇక్కడైతే వీళ్ళకి సంవత్సరానికి రెండు పంటలు వేసి పండిస్తారంట. బోర్లు కూడా ఉన్నాయి. చాలా బాగుంది అబ్బా లొకేషన్. అక్కడ ఎవరు కుర్రోళ్ళు కూడా నడుస్తున్నారు. పంట చూడండి, జొన్న పంట. లొకేషన్ ఎంత బాగుందో. చాలా మంచి లొకేషన్స్ ఉన్నాయి మన సైడ్ కూడా.
ఏ ఊరు అన్న ఇది?
సినిమాలు కూడా మంచి షూటింగ్లు కూడా యూజ్ అవుతుంది అన్నమాట. ఇరువాడ.
ఇరువాడ.
కురుంపురం దాటాక ఇరువాడ, మరువాడ ఉంటాయి. ఇది ఇరువాడ అనుకుంటున్నా.
ఇరువాడ.
ఎంట్రన్స్ ఇది. మనం ఎంటర్ అయిపోయినాం విలేజ్ లోకి. సో మా వాళ్ళు అక్కడ చూసారు కదా, అక్కడ ఇంకా ఏటికి ఎట్లా వెళ్ళే దారి అని అడుగుతున్నారు. బైకుల మీద వెళ్తున్నాం, నాలుగు బైకుల మీద. యాత్ర దండయాత్ర చేస్తున్నారు. ఏరు కోసం, ఏటి దెబ్బ కోసం వెతుకుతున్నాం ఊరు ఊరు. లో మంచి కోవులు చాలా బాగా కట్టారు, చాలా నైస్ గా ఉంది. సో గాయ్స్, మనమైతే ఫైనల్ గా మన మరువాడ ఏటి దగ్గరికి అయితే వచ్చేసాం. చూడండి ఇక్కడ ఎట్లా ఉందో, దిగుతున్నాం. ఎవరో జాగ్రత్త దగ్గరే, మళ్ళీ వీడియో అప్లోడ్ చేయాలి. ఆహా, చాలా బాగుంది ఇక్కడ వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంది. అదో మా బావగారు నడుస్తున్నారు. ఏంటి గురుగారు, ఇక్కడ మరువాడ ఎటండి? ఇటా ఇటా? ఇటేనా? Okay, okay, thank you. చివరికి ఇరువాడ దగ్గరికి వెళ్ళాం, చూపించాను కదా వ్యూ బాగుందని. కానీ అక్కడికి వెళ్ళాక అక్కడ కూడా వాటర్ స్టాక్ అవుతుంది. సో ఇప్పుడు ఈ పక్కన మరువాడ ఉందంట, అక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేయడానికి బాగుంటది అని అన్నారు. సో అక్కడికి వెళ్తున్నాం. ఆ దగ్గర ఉన్న అనుకున్నాం బాగుంటదని, కానీ అక్కడ కూడా బాగోలేదు కింద అది. సో ఇప్పుడు మనం చౌదరి వలస వెళ్తున్నాం.
ఇక్కడ బెటర్.
సో చూడండి, మళ్ళీ మా వాళ్ళు దగ్గరికి వచ్చేసారు. ఇక్కడ బోర్లు కూడా పారుతున్నాయి, ఇటు సైడ్ బోర్లు కూడా ఉన్నాయి. సాంగ్స్ ని అలాగే బండి మీద వెళ్ళే టైమింగ్ ని మిస్ అవ్వకుండా ఎంజాయ్ చేస్తున్నారు. సడియా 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 అని చెప్పి డాన్స్ చేస్తున్నారు. హాయ్. మా వాళ్ళు కురుంపురం మిస్ అయింది, ఇరువాడ మిస్ అయింది, అయినా డిసప్పాయింట్ అవ్వలేదు. ఇప్పుడు చౌదరి వలస వైపు వెళ్తున్నాం. అలా సో ఏట్లయితే ఆడుకుంటున్నాం మా వాళ్ళు అంతా వచ్చి.
Water fight.
No, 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 no. చూసారా, మా వాళ్ళందరూ అయిపోయింది, టైం అయిపోయింది, చీకటి పడుతుంది. సో అందరూ వెళ్ళిపోతున్నారు అనమాట. ఏదో ఎవరి సామాన్లు సర్దేసుకుంటున్నారు. ఎంతో ఈ స్నానాలు చేయడానికి, డాన్స్ చేయడానికి వచ్చాం. చాలా హ్యాపీ ఎంజాయ్ చేసాం.
Bye guys.
Bye guys. Subscribe చేయండి, గంట గంట సింబల్. బాయ్. చిత్ర బృందం అంతా వెళ్ళిపోతున్నాం ఇక్కడ నుంచి, లెఫ్ట్ అయిపోతున్నాం, మా టైం అయిపోయింది. సో ఒడ్డు మీద నుంచి మా వాళ్ళు పిలుస్తున్నారు.